ఓం విశ్వాని దేవ సవితర్ దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ఓం శాంతి శాంతి శాంతి. ఈరోజు విశేష యజ్ఞ కార్యక్రమం ముగించుకున్నాం. ఇది అత్యంత ప్రాచీనమైన ప్రధానమైన కర్మ అని శాస్త్రాలు చెప్తున్నాయి. తాని ధర్మాణి ప్రథమాని ఆసన్, ఇది పురుష సూక్తంలో వాక్యం. ఈ యజ్ఞ కర్మలు అత్యంత ప్రాథమికమైనవి, ప్రధానమైనవి, ప్రాచీనమైనవి. ఇవి సృష్టితో పాటుగా పరమాత్మ ఏర్పాటు చేసిన వ్యవస్థ, మనుషులు చేసుకున్నది కాదు. పరమాత్మ ఉపదేశిస్తే మహర్షులు మొదలుపెట్టి కొనసాగిస్తూ వచ్చారు, మన దాకా వచ్చింది ఇది. ఎందుకంటే ఈ లోకంలో సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉండాలి అంటే మనము ఈ అగ్నిహోత్రం అనేది చేయాల్సిందే, మరొక దారి లేదు. కాబట్టి అటువంటి వ్యవస్థ కూడా మనకు మన దేశంలో ఉంది. అటువంటి ఔషధులు దొరుకుతున్నాయి, సమిధలు, అవసరమైన దేవతా వృక్షాలు ఉన్నాయి, మూలికలు ఉన్నాయి, దేశీ ఆవులు ఉన్నాయి. ఆవు పాలతో మనం నెయ్యి చేసుకుంటాం. ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. ఏమీ లేకుండా భగవంతుడు ఆజ్ఞాపించలేదు. మీరు యజ్ఞం చేసుకోండి అంటే మరి అన్నీ కావాలి కదా అని అడుగుతాం. అందుకని అవన్నీ ఉన్నాయి ఇక్కడ ఈ దేశంలో దొరుకుతాయి, భారతదేశంలో. అంతటా దొరకవు. మళ్ళీ అరబ్బు దేశాలకు పోతే అక్కడేం దొరకవు. మళ్ళీ మంచు దేశాలు అంటే యూరోప్ కంట్రీస్ అంటాం. యూరోప్ దేశాల్లో కూడా వాతావరణం అనుకూలించదు, దొరకవు కూడా. కానీ మన దేశంలో అన్నీ దొరుకుతాయి. అలాగే యజ్ఞాన్ని చేయించే పండితులు కూడా దొరుకుతారు మనకి. ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి చేయండి అంటాం అని భగవంతుడు చెప్పాడు. మీరు మీ పిల్లవాడికి అన్ని సౌకర్యాలు ఇస్తారు. షూస్, కాళ్లకు చెప్పులు కాదు, షూస్ కొని ఇస్తారు, సాక్సులు కావాలి, డ్రెస్ కావాలి, టోపీ పెడతారు, సంచి ఇస్తారు, అన్నీ ఇచ్చి స్కూల్కి పోవడానికి బస్సు కూడా మాట్లాడతారు, నెలకు వెయ్యి రెండు వేల రూపాయలు అన్నీ పంపించి ఏం ఆలోచిస్తారు, చదవాలి అని కోరుకుంటారు. అలాగా భగవంతుడు ఈ సృష్టినంతా చేసి ఏమి ఆశిస్తున్నాడు అంటే, యజ్ఞం చేయండి అయ్యా, తిని పడుకోకండి, మీ పొట్ట మాత్రమే నింపుకోకండి, సోమరిపోతులు కాకండి, తిండిపోతులు కాకండి, నిద్రపోతులు కాకండి అని చెప్తున్నాడు. అందుకే ఎక్కడ యజ్ఞము జరుగుతుందో అక్కడ జాగృతి ఉంటుంది.
ఆ జాగృతి వల్ల క్రమంగా మనుషులే దేవతలు అవుతారు. సీతారాములు మనుషులా దేవతలా చెప్పండి? పుట్టగానే దేవతలు అయ్యారా? వాళ్ళు పుట్టగానే దశరథుడు, సుమిత్ర, కైకేయి వాళ్ళకు మొక్కారా చెప్పండి? వాళ్ళు క్రమక్రమంగా త్యాగముతోటి, తపస్సుతోటి, అహింసతోటి, సేవతోటి, సత్యముతోటి, ధర్మముతోటి దేవతలయ్యారు. అలాగా భగవంతుడు కూడా కోరుకుంటున్నారు, మీరు మనుషులుగా ఉండండి, అంతటితో ఆగకండి, తర్వాత ఆర్యులు కండి, తర్వాత దేవతలు కండి అని చెప్తున్నాడు. అందుకు వ్యవస్థ అంతా ఇచ్చాడు. మనకు అన్నీ దొరుకుతాయి, ఇప్పటికి కూడా దొరుకుతాయి. ఇంత రియల్ ఎస్టేట్ వచ్చేసింది, ఫ్యాక్టరీలు వచ్చాయి, కాలుష్యం పెరిగినప్పటికీ కూడా మనకు మూలికలు, ఔషధులు, వనస్పతులు అన్నీ దొరుకుతాయి. మనిషికి ఓపిక పోయింది, శ్రద్ధ పోయింది అంతే తప్ప అన్నీ ఉన్నాయి. అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లుడి నోట్లో శని అంటారు. అలాగా అన్నీ ఉన్నప్పటికీ సంకల్పము లేదు, ఆలోచన లేదు. చెయ్యాలనే ఆలోచన ఉంటే చేస్తాం. చూడండి, ఇంట్లో అన్నీ ఉంటాయి, గారెలు, బూరెలు, లడ్డూలు, ఇంకా ఏమేమో రకరకాల పదార్థాలు ఉంటాయి. కానీ తినబుద్ధి అయ్యేది, ఎందుకంటే మనస్సు బాగాలేదు కాబట్టి. అంటే మనసు ప్రధానమైనటువంటిది. ఆ మనసులో సంకల్పం కావాలి. ఊరు ఊళ్ళో ఊరికి దూరంగా ఏమీ లేదు, కాస్త నడిచి రావచ్చు. కానీ సంకల్పం లేదు మనుషుల్లో. మనం రావాలి, పాల్గొనాలి, తెలుసుకొనాలి, నేర్చుకోవాలి అనేటటువంటి సంకల్పం లేకపోవడం వల్ల మనం మనమే ఇక్కడ ఉంటున్నాం. కాబట్టి సంకల్పము చాలా ప్రధానమైనటువంటిది. అయోధ్యలో ఉన్న రాముడు అడవికి ఎందుకు వెళ్ళిపోయాడు అంటే ఆయన సంకల్పం లేదు. తల్లి పినతల్లి కోరింది, అయినప్పటికీ కూడా దాన్ని నెత్తి మీద పెట్టుకొని ఆయన అడవికి వెళ్ళిపోయాడు, ఎటువంటి బాదరబందీ లేకుండా. మరి రాముని యొక్క పద్నాలుగేళ్ల వనవాసంలో నిత్యము అగ్నిహోత్రము ఉదయము సాయంత్రము చేసుకున్నాడని రామాయణం చెప్తుంది. మనం ఉదయం సాయంత్రం దేవుడెరుగు, ఎప్పుడో ఇలాగా నవరాత్రులు శివరాత్రులు అప్పుడు చేసుకోండి అంటే కూడా ఎవరికి ఓపిక లేదు. లేదు ఎందుకు లేదంటే దాని యొక్క విలువ తెలియదు. విలువ తెలిసిన వాళ్ళు ఎంతోమంది వచ్చి గంటల తరబడి కూర్చుంటారు, నాలుగు గంటలు మూడు గంటలు కదలకుండా. అలాగా ఉత్తమ ద్రవ్యాలను సమర్పిస్తూ ఉంటారు. కనుక భగవంతుని మనం పొందాలి, భగవంతుని యొక్క అనుగ్రహం కావాలి, భగవంతుని యొక్క మార్గంలో వెళ్ళాలి అంటే దారి ఏమిటి అంటే కేవలము అగ్నిహోత్రము, యజ్ఞము మాత్రమే. అదే మనకు పురుష సూక్తం చెప్తోంది, యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః. దేవతలంతా ఆ యజ్ఞ స్వరూపుడైన పరమాత్మను యజ్ఞముతో అర్చించారట. మనము ఎందుకంటే పరమాత్మకు ప్రతినిధి యజ్ఞము, ఇది పరమాత్మే అన్నమాట, ఆ రిప్రజెంటేటివ్ అంటాం. అలాగా అగ్నిహోత్రము భగవంతుని యొక్క తత్వానికి ప్రతీక.
కొంతమంది చెప్తుంటాం మనం అప్పుడప్పుడు, ఆ నీ దగ్గరికి సురేష్ వస్తాడయ్యా, సురేష్ వస్తే నేనే అనుకో, నేనే అనుకోని వాడికి అవసరం ఉంది ఒక ముప్పై వేలు ఇవ్వు, నేను అడిగినా అనుకోను, నాలాగానే అనుకో అని చెప్తూ ఉంటాం. వాడెవడో సురేష్ మనకు తెలియదు, కానీ చెప్పాడు. చెప్పిన వ్యక్తి మనకు తెలిసిన వాడు, నమ్మకస్తుడు కాబట్టి మనం సర్లే ఆ ముప్పై వేలు ఇస్తాం. అలాగా అంటే ఆ సురేష్ను మనలాగా భావించుకోమంటున్నాం. అలాగా ఈ సర్వవ్యాపకుడైన పరమాత్మ యజ్ఞ స్వరూపుడు. యజ్ఞము ఏం చెప్తుంది? త్యాగం నేర్పిస్తుంది. కాబట్టి మనము కూడా త్యాగ భావన పెంపొందించుకోవాలి. ఇక్కడ మనం ఇప్పటిదాకా గంటన్నర సేపు హోమం చేసాం, స్వాహ స్వాహ అని నెయ్యి పోసేసాం, మూలికల పొడి వేసేసాం, సమిదలు వేసేసాం, పరమాన్నం వేసేసాం, ఎండు కొబ్బరి వేసాం, కొబ్బరికాయలు కొట్టి అవి వేసేసాం. మనం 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 అందులో పడలేదు అంతే తప్ప అన్నీ వేసాం. మనం కూడా పడతాం. అది చిట్ట చివర అగ్ని సంస్కారం అంటారు, దహన సంస్కారం జరుగుతుంది మనిషికి. అప్పుడు మనం పడతామంటే మనం పోయాక ఆత్మ పోయిన తర్వాత ఈ కట్టెను తీసుకువెళ్ళి ఆ బంధుమిత్రులంతా కట్టెల్లో పారేస్తారు. అలాగా జరుగుతుంది. అంటే చిట్ట చివరికి మనిషి గమ్యం ఏమిటి అంటే అగ్నిహోత్రమే. అందులోనే పడి మనం బూడిదైపోవాల్సిందే, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా. లేదు అంటే పాతి పెడతారు. పాతి పెడితే ఏమవుతుంది? భూమి లోపల కుళ్ళి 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 ఆ పురుగులు బట్టి అంత దుర్వాసన వచ్చి ఆ భూగర్భ జలాలు నాశనం అవుతాయి, భూమి నాశనం అవుతుంది. ఎన్నో రోజులకు కానీ జరగదు. ఇదే కాల్ చేస్తే గంట లోపల బూడిదైపోతుంది. కాబట్టి మహర్షులు నువ్వు అగ్ని యొక్క పుత్రుడివి కాబట్టి నువ్వు మళ్ళీ అగ్నికే చేరాలి అని చెప్పారు. కాబట్టి బుద్ధిమంతులు, సంస్కారవంతులు, చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు ఏం చేస్తారంటే చనిపోయినప్పుడు దహనం చేస్తారు. పాతి పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు, హిందువుల్లోనే ఉన్నారు, బోలెడు మంది ఉన్నారు. తెలియదు వాళ్ళకు, ఎందుకంటే వాళ్ళ తాత తండ్రులు చేశారు. వీళ్ళు ఎవరు ఈ లింగాయతులని ఉంటారు. వాళ్ళు ఏమిటంటే పాతి పెడతారు, వాళ్ళు కూర్చోబెట్టి అలాగే పాతి పెడతారు. అది వాళ్ళ సంప్రదాయం అంటారు వాళ్ళు. కానీ మన అసలైన సంప్రదాయం ఏంటంటే అగ్నిహోత్రము చేస్తూ చేస్తూ జీవితం అంతా స్వయంగా మనము కూడా అగ్ని మాదిరిగా అగ్రగామిగా మారిపోయి చిట్ట చివరికి మరణించినప్పుడు ఆ శరీరాన్ని అగ్నిహోత్రానికి సమర్పించాలి. ఎందుకంటే ఎక్కడి నుంచి ఈ శరీరం వచ్చిందో అక్కడికే పోతుంది, అక్కడికే పంపించాలి మనం. ఈ శరీరం ఎలా తయారైంది? ఎవరు తయారు చేశారు? తల్లి చేసిందా? తండ్రి చేశాడా? చాలామంది అనుకుంటారు. తల్లిదండ్రులు కూడా అప్పుడప్పుడు డప్పు కొడుతూ ఉంటారు, నేను కన్నాను, నేను పెంచాను, నేను మోసాను, నేను తీశాను అని చెప్తూ ఉంటారు. కానీ ఇది చేసేది ఎవరు అంటే అగ్ని అని చెప్తుంది శాస్త్రం. తల్లి తండ్రి యొక్క ఆ బీజము ఆ క్షేత్రము రెండింటిని కలిపేది ఎవరు? అగ్ని. అగ్ని వల్ల అది జరుగుతుంది. కాబట్టి మళ్ళీ అగ్ని వల్లనే పెరుగుతున్నాం. మన పొట్టలో అగ్ని ఉంది, ఆ పొట్టలో అగ్ని ఉంటేనే ఆకలేస్తుంది, ఆకలేస్తేనే తింటాం, తిన్నది ఒంటికి పడితేనే ఈ రక్తము మాంసము ఎముకలు అన్నీ పెరుగుతాయి, బలం వస్తుంది. అగ్ని లేకపోతే, ఆకలి లేకపోతే ఏమవుతుంది? రోగం అంటారు. డాక్టర్ దగ్గరికి పోవాలి, ఆకలికి మందులు తినాలి. కాబట్టి అగ్ని వల్లనే మనం జీవిస్తున్నాం. మన శరీరంలో టెంపరేచర్ అంటారు, ఉష్ణోగ్రత, అదేమిటి? అగ్నే. కాబట్టి ఆ అగ్ని ఉన్నంత వరకే ఇంట్లో పెట్టుకుంటారు. అది చల్లబడింది అంటే తీసుకెళ్ళి వాకిట్లో పెట్టండి అంటారు. కోటీశ్వరులను కూడా అలాగే పెట్టేస్తారు. కానీ ఇప్పుడు ఏమిటంటే మోహం పెరిగిపోయింది. చచ్చిపోయినా కూడా వదలలేక వదలలేక అది బాక్సులు తెచ్చి ఆ బాక్సుల్లో పెట్టి ఇంట్లోనే పెట్టుకుంటున్నారు, బయట పెట్టట్లేదు, ఇంట్లోనే పెట్టుకుంటున్నారు. కనుక అగ్ని అగ్ని యొక్క అనుగ్రహం లేకుండా, అగ్ని యొక్క సహకారం లేకుండా అడుగు వెయ్యలేము. మనం మాట్లాడుతున్నామంటే కూడా అగ్ని కారణము. అగ్ని లేకపోతే మాట రాదు. మీరు చూడండి, ఒంట్లో టెంపరేచర్ పెరిగింది అనుకోండి, ఏమవుతుంది? జ్వరం అంటాం. జ్వరం వస్తే ఏమవుతుంది? నీరసం అయిపోతాం, వాయిస్ రాదు, బాబు రావయ్యా నీళ్ళు అంటాం. అంటే గొంతు రావట్లేదు, ఎందుకంటే అగ్ని విపరీతంగా పెరిగిపోయింది. అలాగే తగ్గిపోతే కూడా, ఆకలి లేకపోతే కూడా వాయిస్ ఉండదు, గట్టిగా మాట్లాడలేము. గట్టిగా మాట్లాడుతున్నామంటే అగ్నితత్వము అని చెప్పారు. కాబట్టి అగ్నిర్వాగ్భూత్వా ముఖం ప్రావిశత్, అగ్నిదేవత వాకుగా మారి మన ముఖంలో ప్రవేశించిందట. అలాగా ముక్కోటి దేవతలు ఈ శరీరంలో కొలువై ఉన్నారు అని మనకు వేదశాస్త్రాలు చెబుతున్నాయి. నువ్వేం చేస్తున్నావు? ఎక్కడున్నారు దేవతలు, ఎక్కడున్నారు దేవతలు అని తిరుగుతున్నారు, ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. దేవతల పని అయిపోయింది, చేతులు ఎత్తేసారు దేవతలంతా. కరోనా టైంలో అన్ని గుళ్ళు మూతపడ్డాయి, తిరుపతి మూతపడింది, శ్రీశైలం మూతపడింది, పూజార్లకే రోగాలు వచ్చి చచ్చారు. ఎందుకంటే అగ్నిహోత్రం మాత్రం ఆగలేదండి, గుర్తుపెట్టుకోండి. మేము ఆ టైంలో రోజు అగ్నిహోత్రం చేసుకున్నాం, ఇప్పుడు చేస్తున్నాం. ఎందుకంటే అగ్నిహోత్రం ఎక్కడ ఉంటుందో అక్కడ దుష్టశక్తులు, రోగాలు, బాధలు, పీడలు, దురాలోచనలు, దుర్గుణాలు అన్నీ నశిస్తాయి. దానికి సెలవు లేదు, ఇది మూతబడదు, నిరంతరము నడిచే కంపెనీ ఇది. ఈ కంపెనీతోటే ప్రపంచం నడుస్తుంది. అటువంటి శక్తివంతమైన అగ్నిహోత్రము అర్థం కావట్లేదు జనాలకు. మీ అందరికీ తెలిసిందే, ఈ అంకాపూర్లో కూడా కరోనా టైంలో మనము ఐదు రోజులు పెద్ద యజ్ఞం చేశాం. కరోనా చావులు ఆగిపోయాయి, అందరూ కూడా గాలి పీల్చుకున్నారు. మరి అన్నీ తెలిసినా కూడా అగ్నిహోత్రాన్ని ఆదరించడం లేదు, దాని యొక్క మహత్వాన్ని తెలుసుకోవడం లేదు. దానివల్ల నష్టం ఎవరికి? మనకే నష్టం. ఎవరు తెలుసుకోకపోతే వాళ్ళకే నష్టం.
స్కూల్కు వచ్చి పాఠం వినకుండా వెనక బెంచిలో నిద్రపోతే ఎవరికి నష్టం? స్కూల్కా, మాస్టర్కా? ఎవరికి నష్టం లేదు, వాడే నష్టపోతాడు. తల్లిదండ్రులకు కూడా ఏదో కొంత నష్టం ఉంటుంది, కానీ పెద్దగా పెరిగిన తర్వాత వాడికి ఉద్యోగం ఉండదు, ఏది ఉండదు, వాడు నష్టపోతాడు. అలాగా అగ్నిహోత్రము జరుగుతుంది అంటే రెక్కలు కట్టుకొని రావాలి. మాకు చెప్పలేదు, మమ్మల్ని అడగలేదు అని ఇలా అనుకోకూడదు. ఎక్కడ అగ్నిహోత్రమైనా పోవచ్చు, పోలి పాల్గొనవచ్చు. దానివల్ల విశేషంగా సూక్ష్మమైనటువంటి లాభం ఉంటుంది. ఈ సత్యము తెలుసుకోక ఎన్నెన్నో గుళ్ళకు తిరుగుతూ ఉన్నారు. వేల రూపాయలు, యాభై వేలు, లక్ష రూపాయలు పెట్టుకొని ఏం చేస్తారంటే టాటా సుమో లేకపోతే ఇంకేదో వాహనం ఉంటుంది, అందులో ఏడుగురు పడతారు. ఆ ఫ్యామిలీ ఫ్యామిలీగా బామ్మరిది బావ ఎవడుంటే వాడిని పెట్టేసుకొని అది తీసుకొని దాంట్లో సామాన్లన్నీ పెట్టుకొని పోతారు. తిరుపతికో శబరిమలయో ఎక్కడికో వెళతారు. వెళ్ళి వారం రోజులు పది రోజులే వెళ్తారు, అంతకంటే వెళ్ళలేరు కదా. వెళ్ళి మళ్ళీ వచ్చేస్తారు. కానీ సకల దేవతలు ఇక్కడే ఉన్నారు. తిరుపతి వెంకన్న ఈ అగ్నిహోత్రంలోనే ఉన్నాడు, శ్రీశైలం మల్లన్న ఈ అగ్నిహోత్రంలోనే ఉన్నాడు, బెజవాడ కనకదుర్గ ఈ అగ్నిహోత్రంలోనే, కాళహస్తి మల్లికార్జునుడు ఆ ఇక్కడే ఉన్నాడు. అందరూ దేవతలు అగ్నిహోత్రంలో ఉన్నారు అని మనకు వేదశాస్త్రాలు చెబుతున్నాయి. మా సొంత మాటలు కాదు, సొంత కబుర్లు ఇక్కడ ఏమీ ఉండవు. అటువంటి అగ్నిహోత్రాన్ని నిరాదరణ చేస్తున్నారు. దాని యొక్క విలువను తెలుసుకోకపోవడం వల్ల ఎన్నో రకాల బాధలు, దుఃఖాలు, పీడలు, రోగాలు, రొచ్చులు, అప్పులు, యాక్సిడెంట్లు ఎన్ని చెప్పాలో చె అసలు మనం చెప్పలేమన్నమాట, ఇంత అని చెప్పలేం. సీతారాములు మరి అగ్ని అయోధ్య వదిలిపెట్టి అడవిలో చేరినప్పటికీ కూడా వాళ్ళు అగ్నిహోత్రం చేసుకున్నారు. రామాలయం ఉంది ఇక్కడ మన దగ్గర, రాముని గుడికి కూడా పోతారో లేదో మనుషులు అంత ఓపిక లేకుండా అయిపోయారు. కానీ అటువంటి సీతారాములు నిత్యము చేసుకునేవారు. అటువంటి మహత్తరమైనటువంటి యజ్ఞమిది. మన తాతలు, ముత్తాతలు, మహాపురుషులు, మహాత్ములు అందరూ, ఋషులు, మునులు అందరూ కూడా నిత్యము అగ్నిహోత్రం చేసేవాళ్ళు. తిన్నా తినకపోయినా మనం ఒక పూట తిండి మానేసినా పర్లేదు, కానీ అగ్నిహోత్రం మాత్రం మానడానికి వీల్లేదు అని మనకు ధర్మ గ్రంథాలన్నీ ఏకకంఠంతో చెప్తున్నాయి. అటువంటి దేశంలో పుట్టి మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ అక్కడ తిరగడం, తిరగడం, తిరగడం. చాలామంది తిరుపతికి వెళుతూ ఉంటారు, దర్శనం అంటారు. మేము ఒకసారి పోయాను నేను తిరుపతికి, కానీ దర్శనానికి పోలేదండి. ఎందుకంటే అక్కడ జనాన్ని చూసా. అది ఏదో ఉంటుంది కదా వైకుంఠం కాంప్లెక్స్, మొత్తం క్యూ లైన్ ఉంటుంది, బోలెడు మంది ఉంటారు అందులో. పది గంటలు కావచ్చు, ఇరవై గంటలు కావచ్చు, ఒక్కోసారి ముప్పై గంటలు కూడా పడుతుంది. అందులోనే అన్నీ ఉంటాయట, భోజనం ఉంటుంది, టాయిలెట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ పోలేదు అక్కడికి, ఎందుకంటే నేను అవి అన్నన్ని గంటలు ఉండే నాకు లేదు. ఎందుకంటే అగ్నిహోత్రం గంట సేపు హాయిగా శ్రద్ధగా చేసుకోవచ్చు, దానికి ఎందుకు వెళ్ళడం, వెళ్ళలేదు. అక్కడ వెళ్ళి ఆ గురుకులం ఉండింది, వే వేద పాఠశాల, అక్కడికి వెళ్ళి అది చూసాం. ఇంకా కొన్ని చోట్ల చూసుకున్నాం ఆ జలపాతాలు అవి ఇవి. ఎందుకు చెప్తున్నానంటే భగవంతుడు ఒక్కడు కాదు, ముక్కోటి దేవతలు అగ్నిహోత్రంలో కొలువై ఉన్నారని వేదశాస్త్రాలు చెప్తూ ఉంటే దీన్ని కాదని ఎక్కడో మీరు తిరుపతికి పోతే వెంకన్నని ఒక్కరినే కదా చూసేది, మీకు మల్లన్న దొరుకుతాడా చెప్పండి? దేవతలంతా దొరుకుతారు అక్కడ? ఒక్కరే వెన్న. తిరుపతి పోతే గోవింద అనాల్సిందే, శ్రీశైలం పోతే మల్లన్న అనాల్సిందే. కానీ ఇక్కడ అగ్నిహోత్రంలో ముక్కోటి దేవతలు ఉంటారు, సూక్ష్మ రూపంలో మనం ఇచ్చే ఆహుతులన్నీ స్వీకరిస్తారని వేద శాస్త్రాలు ఖచ్చితంగా చెప్తున్నాయి. అయినా కూడా తెలియక, చెప్పినప్పటికీ నెత్తికెక్కక, మరి సంస్కారం లేక అనేకులు అగ్నిహోత్రానికి దూరంగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ఎటువంటి ఉపద్రవం వచ్చినా సరే, ప్రళయం వచ్చినా సరే ఈ అగ్నిహోత్రం అనేది ఆగేది కాదు. ఇది ప్రపంచంలో ప్రతి ప్రాణి కోసం, ప్రతి ప్రాణి మంచి కోసం మనం చేస్తున్నాం, మన ఒక్కరి కోసం కాదు ఇది. ఇక్కడ కూర్చొని మనమే చేస్తున్నాం. కానీ యజ్ఞ ఫలము సమస్త విశ్వానికి, సమస్త ప్రాణులకు, సమస్త దేవతలకు చేరుతుంది. అవన్నీ కూడా తృప్తి చెందుతున్నాయి, శాంతి చెందుతున్నాయి. కాబట్టి అగ్నిహోత్రము అనేది ఒక వ్యాపకమైన విశాలమైన కర్మ అని చెప్పారు. సంకుచితం కాదు. నువ్వు తింటే ఏమవుతుంది? నీ పొట్ట నిండుతుంది, నీ వరకే, నీ కొడుకు పొట్ట ఏం నిండదు, నీ భార్య పొట్ట నిండదు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ వంతుకు వాళ్ళు తినాల్సిందే. కానీ అగ్నిహోత్రంలో సమర్పిస్తే దేవతలందరూ తృప్తి చెందుతారు, సమస్త ప్రాణులు తృప్తి చెందుతాయి, సమస్త లోకాలు కూడా తృప్తి చెందుతాయని చెప్పారు. ఇంత చిన్న అగ్నిహోత్రం వల్ల అంత గొప్ప ఫలితం ఉంటుంది. కాబట్టి ఇది ఉత్తమోత్తమ కార్యము అని చెప్పారు. దీనికంటే మించింది ఏమీ లేదు. మీరు సత్రాలు కట్టండి, హాస్పిటల్ కట్టండి, స్కూల్ కట్టండి, చెట్లు నాటండి, ఆవులు దానం చేయండి, ఏమి చేసినా కూడా అగ్నిహోత్రంతో సమానము మాత్రము కాదు, కాదు, కాదు అని చెప్పారు. ఇది కాబట్టి ఇది ఇక్కడ మేము చెప్పేవన్నీ శాస్త్ర ప్రమాణంగా భగవద్గీతలో కూడా చెప్పారు చక్కగా. కాబట్టి ఎన్ని చెప్పినప్పటికీ కూడా అజ్ఞానం వల్ల, మూర్ఖత్వం వల్ల, సంస్కారం లేకపోవడం వల్ల, వివేచన లేకపోవడం వల్ల భారతదేశంలో పుట్టి భారతీయులు అగ్నిహోత్రము కానీ యజ్ఞము కానీ చేయకుండానే జీవితాలు కొనసాగిస్తున్నారు. చాలా శోచనీయమైన విషయం, బాధపడవలసినటువంటి విషయం. కాబట్టి మహర్షులు చెప్పినటువంటి ఉపదేశాలు తెలియకపోవడం, ఎవరు చెప్పకపోవడం, ఎవరు చెప్పనప్పుడు మూర్ఖత్వం వస్తుంది, అజ్ఞానం వస్తుంది. ఇక్కడ మేము చెప్తున్నాం, మేము ఒక్కరమని చెప్తే సరిపోదు కదా.
అందరూ చెప్పినప్పుడు అందరికీ తొందరగా తెలిసిపోతుంది. ఎవరో ఒకరే స్కూల్లో ఆరు సబ్జెక్టులు ఉంటాయి, ఒక టీచరే చక్కగా పాఠం చెప్తే మిగతా ఐదు సబ్జెక్టులు ఫెయిల్ అయిపోతాం కదా. అలాగా మేము మాత్రమే చెప్తూ ఉన్నాం, మిగతా వాళ్లకు తెలియకనో తెలుసుకోవాలని లేకనో చెప్పలేకనో ఎందుకో కారణం, మరి వాళ్ళు మాత్రం అగ్నిహోత్రానికి చాలా దూరంగా ఉన్నారు. కాబట్టి నవరాత్రుల సందర్భంగా మనము ఈ అగ్నిహోత్రము తొమ్మిది రోజుల పాటు చేయాలి, ప్రతి ఒక్కరూ పాల్గొనాలి, దీనివల్ల లాభాన్ని పొందాలి. ఇన్వాల్వ్మెంట్ అంటారు, అంటే ప్రతి ఒక్కరూ అందులో చెయ్యి వేయడం, అందులో పాల్గొనడం. మనం బతుకమ్మ పండగలో చూస్తాం, మనం బతుకమ్మ పండగలో ఏం జరుగుతుంది అంటే అన్ని రకాల పువ్వులు తెస్తాం, తెచ్చి ఆ పువ్వులన్నీ కలిపి బతుకమ్మ చేస్తాం. ఒక్క రకం పూలతోటి ఎందుకు చేయరు బతుకమ్మ, చేయొచ్చు కదా. అంటే ఒక రకం పూలతోటి మొత్తము ప్రకృతిని మనం ఒక్కచోట చేస్తున్నాం. అలాగా ఈ అగ్నిహోత్రంలో కూడా సమస్త దేవతలు ఒక్కటవుతున్నారు. కాబట్టి దీన్ని తప్పకుండా మనం చెయ్యాలి, చేయించాలి, పాల్గొనాలి కూడా. సరే భార్యాభర్తలు పాల్గొనాలి, సరే భార్యాభర్తలు లేదు, భర్త లేడు లేదా భార్య లేదు అనుకోండి, వాళ్ళు కూడా చేయవచ్చు. ఎందుకంటే ఇది ధర్మకార్యము, పుణ్యకార్యం కాబట్టి మానుకోవాల్సిన పని లేదు. కాబట్టి ఇటువంటి కార్యక్రమము మనం ఇక్కడ చేసుకుంటున్నామంటే అది అదృష్టం అని చెప్పుకోవాలి. అంత అంతటా జరగదు ఇది. మీరు మొత్తం నిజామాబాద్ జిల్లా పొండి ఎక్కడ పోయినా ఏ ఆశ్రమంలోనైనా వండుకోవడం తినడం తప్ప, చెప్తే నాలుగు మాటలు చెప్తారేమో, భజనలు పాడతారేమో, కానీ అగ్నిహోత్రము మాత్రము నిరంతరము ఇక్కడ మాత్రమే మండుతుంది. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకొని బాగుపడాలి. దీని ద్వారా బుద్ధిని పెంపొందించుకొని ఆయురారోగ్యాలు పెంపొందించుకొని మానవ జన్మను సఫలం చేసుకోవాలి.